ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? లంచ్ అయిపోయిందా? సో నేనైతే ఇంకా లంచ్కి రైస్ పెడతా ఉన్నానండి. ఇప్పుడైతే ఇంకా అవ్వలేదు, కంప్లీట్ చేయలేదు, ఇప్పుడు పెట్టాలి. సో నాకు తెలిసి ఈ వీడియో మీ దగ్గరకు వచ్చేసరికల్లా నేను కంప్లీట్ చేసుకుంటాను. సో ఈరోజు వచ్చేసరికి ఒక చిన్న వ్లాగ్ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో అదేంటంటే మార్నింగ్ నేను నాలుగున్నరకి లేచానండి ఈరోజు అయితే, కానీ ఏం పని అవ్వలేదు. సో ఎందుకు అవ్వలేదు ఏంటి అనేది అయితే ఈరోజు నేను మీ మన ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో మన వీడియో కనుక మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళైతే కనుక మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోబాకండి. సో మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి.
సో, ఈరోజైతే మీకు చూపిస్తున్న టైం అయితే నాలుగు యాభై అయిందండి. కానీ నేను నాలుగున్నరకే లేచాను. నాలుగున్నరకి లేచి ఆహ్, నేనైతే స్పెషల్‌గా గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేస్తానండి. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేవంగానే ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అలాగా గ్రాటిట్యూడ్ ప్రాక్టీస్ చేసి మంచం మీదే ఆ తర్వాత దిగేసి అప్పుడు బయటకు వస్తాననమాట. సో, నాలుగు యాభైకి అలాగా వచ్చేసాను బయటకైతే. అది మా టైం వచ్చేసరికి ఫాస్ట్ అండి, టెన్ మినిట్స్ ఫాస్ట్. సో, మీకు ఇంతకుముందే చెప్పాను కదా, పిల్లలు టైంకి వెళ్ళట్లేదు, కొంచెం హడావుడి కరెక్ట్ టైం పెడితే ఇంకా టైం పిల్లలు టైంకి వెళ్ళట్లేదు అని చెప్పేసి ఒక టెన్ మినిట్స్ ఫాస్ట్ పె ఫాస్ట్ పెడతాను. ఈ విషయం అయితే అందరికీ తెలిసిందే, ఎందుకంటే చాలామంది కూడా ఇదే ఫాలో అవుతారు. సో మార్నింగ్ లేచానండి. కిచెన్లోకి వెళ్ళేటప్పుడైతే మీరు నవ్వుతారేమో నేను చెప్తే, చాలా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటే వెళ్తాను నేనైతే. ఎందుకంటే నాకు బల్లి అంటే భయం అనమాట, చాలా భయం. మిగతా దేనికి భయపడను, బల్లికి భయపడతాను. అది దబక్కన కాళ్ళ మీదకి వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి నేను ఇంకా బల్లి ఎక్కడ కనపడుతుందా అని చెప్పేసి అలా చూసుకుంటూ చూసుకుంటా కింద, మా ఇంట్లో బల్లి ఏంటంటే కిందే ఎక్కువ బాగుతాయి అనమాట, పైన పాకవు. సో అందుకని చెప్పి చూసుకుంటూ వెళ్తాను. సో ఆ తర్వాత అయితే కొంచెం ఫైవ్ మినిట్స్ అలాగా వాటర్ తీసుకొని రిలాక్స్ అయ్యాను. ఆ తర్వాత అయితే నా వర్క్స్ స్టార్ట్ చేస్తానండి. మార్నింగ్ ఒక టూ టు త్రీ గ్లాసెస్ ఒక ఫైవ్ మినిట్స్ గ్యాప్తో తాగేసేసి ఆ తర్వాతే నా వర్క్స్లోకి వెళ్తాను. మార్నింగ్ వాటర్ తాగితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఈ విషయం అయితే చాలా హెల్దీ కూడా. అండ్ నైట్ టైము మనం బ్రష్ చేసుకొని పడుకున్న తర్వాత మార్నింగ్ టైం మనం బ్రష్ చేయకముందే తాగాలి వాటర్ కూడా. ఆ తాగితే కనుక మనకి మన నోట్లో లాలాజలంలో ఉండే విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ కూడా మనకి వాటర్ ద్వారా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ముందు బ్రష్ చేస్తే కనుక అవన్నీ బయటకు వెళ్ళిపోతాయి. సో అందుకని చెప్పేసి మనం లేవంగానే బ్రష్ చేయకుండానే వాటర్ తాగాలి. ఇది ఎప్పుడంటే మనం నైట్ బ్రష్ చేసి పడుకుంటేనే. ఒకవేళ బ్రష్ చేయకుండా పడుకుంటే మాత్రం మార్నింగ్ బ్రష్ చేసుకొని తాగితే మంచిదండి. ఎందుకంటే నైట్ బ్యాక్టీరియా అంతా మనం తినేసి బ్రష్ చేసుకోకుండా ఉంటే బ్యాక్టీరియా అంతా ఫామ్ అయిపోతుంది కదా. సో అందుకని అనమాట. సో ఇక్కడైతే మీకు ఈ విషయం చెప్పాను, ఇంతకుముందు కూడా చెప్పినట్టున్నా, నాకు గుర్తులేదు సరిగ్గా. సో ఇంకా తర్వాత అయితే ఇంకా బ్రష్ చేసేసుకొని స్నానం చేసి వచ్చానండి. ఈ రోజైతే మార్నింగ్ ఫోర్ థర్టీకి లేచా అని చెప్పాను కదా. అసలు ఇంట్లో ఎంత పని ఉందో, పని చేసుకుందామని స్టార్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ముందైతే ఈ వాషింగ్ మిషన్ వేసానండి. అది కూడా బట్టలు ఆల్రెడీ వాషింగ్ మిషన్లో పెట్టేసాను అనమాట. స్నానం చేయకముందే అంతా పెట్టేసి ఆన్ చేసేసి స్నానానికి వెళ్ళిపోయాను. సో అప్పుడే ఫైవ్ థర్టీ అట్లా అవుతుంది, పొద్దు పొడిచేస్తుంది అనమాట. ఇంకా సన్ రాలేదు కానివ్వండి, స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా బాబుకి లంచ్ లంచ్ కోసం అని చెప్పేసి రైసు అను పప్పు నానబెట్టేసుకున్నాననమాట. సో, ఈ తర్వాత పాలు కూడా పొయ్యి మీద పెట్టేసాను. ఇంక మా వారు లెగిస్తే ముందు టీ అడుగుతారాయన. సో, అందుకని చెప్పేసి ఇంకా అది స్టార్ట్ చేసి పెట్టేసుకున్నాను. సో, ఈరోజైతే పప్పు అన్నం చాలా సింపుల్‌గా చేద్దాం అనుకున్నాను. ఇంకా వంట కూడా స్పెషల్‌గా ప్రత్యేకంగా కూడా నేనేమి చేయలేదనమాట ఈరోజు. ఎందుకంటే ఈరోజు నేను దేవుడి క్లీనింగ్ చేయాలని అనుకున్నానండి. దేవుడి పటాలు, ఇల్లు కొంచెం క్లీన్ చేయాలనుకున్నాను. నాకు దేవుడి పటాల దగ్గరకొచ్చేసరికి చాలా టైం పట్టిద్దండి. ఈరోజు మీరు వ్లాగ్‌లో చూడండి. ఆహ్, మీకు చూపించిన వ్లాగ్ టైం అయితే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది. కానీ నాకు మార్నింగ్ 4:30కి లేస్తే, మీరు నమ్మరండి, లిటరల్లీ నాకు ట్వెల్వ్ అయింది ఈరోజు ఇంట్లో వర్క్. ఓన్లీ పైపైన వర్క్, ఈ దేవుడి పూజ, ఇంట్లో క్లీన్ చేసుకొని అయ్యేతలకే నాకు ట్వెల్వ్ అయిపోయిందనమాట. ఎందుకంటే క్లీనింగ్ చేసేటప్పుడు నేను దేవుడి దగ్గర చాలా శ్రద్ధగా చేసుకుంటాను. ఆహ్, అక్కడే పెట్టి చాలా జాగ్రత్తగా నీట్‌గా ప్రతిదీ కూడా ఒకటి రెండు సార్లు చూసుకొని క్లీన్ చేస్తాననమాట. అక్కడ నాకు చాలా టైం పట్టిద్ది. నాకు అందుకనే దేవుడు పూజ ఆహ్, క్లిప్ పటాలు గానీ, లేదంటే దేవుడు షెల్ఫ్ గానీ క్లీన్ చేయాలంటే చాలా టైం తీసుకుంటా నేనైతే. సో, ఆ దానికోసమని నేను ముందే ప్లాన్ చేసుకుంటా. ఆ రోజు మిగతా ఎక్స్‌ట్రా పనులు ఏమీ పెట్టుకోననమాట. నాకు ఈవెన్ దాని దగ్గరే ఒక టూ టు త్రీ అవర్స్ ఈజీగా పడుతుందండి. మరి నాకు పటాలు ఎక్కువ ఉండటం వల్ల, లేదంటే ఇంకా ఏదన్నా వర్క్ వల్ల, మరి నేను నిదానంగా చేయటం వల్ల అనే విషయం అయితే నాకు తెలియదు. అయినా సరే నేను ఎక్కడా కాంప్రమైజ్ అవ్వను. దేవుడి విషయం దగ్గర మాత్రం నాకు తెలిసినంత మటికి పర్ఫెక్ట్‌గా చేయాలనుకుంటానండి. దేవుడి పూజ అవన్నీ మాత్రం. ఆహ్, సో, నాకు తెలియకపోయినా తెలుసుకొని చేయడానికి ప్రయత్నిస్తా గానీ, హ్మ్, ఒకవేళ నాకు తెలియకుండా ఇన్నాళ్ళు చేసిన పనులైనా ఆ తర్వాత ఎవరన్నా చెప్తే సరిదిద్దుకుంటాను కంపల్సరీగా. హ్మ్. ఎందుకంటే మనకు తెలియకుండా చేసిన తప్పు ఆహ్, తప్పుగా భావించాల్సిన అవసరం లేదన్నది మన వాళ్ళందరూ చెప్తారు కదా! సో, మనకు తెలియకుండా చేశాం కాబట్టి అది వేరే. మనకు తెలిసి చేస్తే మాత్రం తప్పు కాబట్టి తెలిసిన తర్వాత మాత్రం నేను ఆ తప్పుని రిపీట్ కాకుండానే చూసుకుంటాను. మాక్సిమం తొంభై తొమ్మిది శాతం రిపీట్ కాకుండా చూసుకుంటాను. సో, ఇక్కడైతే నేను ముందు క్లీనింగ్ చేస్తున్నానని చెప్పా కదండీ! సో, యాక్చువల్‌గా నాకు పీరియడ్స్ అయిపోయిందనమాట. పీరియడ్స్ అయిపోయినాయని చెప్పేసి క్లీనింగ్ స్టార్ట్ చేసుకున్నాను. ఆహ్, మ నిన్నైతే మంగళవారం కదండీ! మంగళవారం క్లీన్ చేయలేదు. మండే రోజు ఈవినింగ్ చేద్దాం అనుకున్నా యాక్చువల్‌గా. కానీ నాకేంటంటే హడావుడిగా ఎట్లా పడితే అట్లా చేయటం ఇష్టం ఉండదనమాట మెయిను. సో, అందుకని చెప్పేసి ఎర్లీ మార్నింగే పెట్టుకుంటా. సో, ఆ రోజు ఎక్కువ పనులు పెట్టుకోకుండా తొందరగా అయిపోయేటట్టుగా ఆహ్, వంట మిగతా పనులు స్లోగా అవి తక్కువ టైం పెట్టుకొని దేవుడి దగ్గర టైం ఎక్కువ స్పెండ్ చేయడానికి ట్రై చేస్తాననమాట. సో, ఇక్కడైతే ముందు నేను దేవుడి దగ్గరికి ఎళ్ళి దేవుడి పటాలు క్లీన్ చేసే ముందు ఫస్ట్ నేను అయితే మొత్తం ఇల్లంతా పసుపు నీళ్ళు జల్లేసుకుంటానండి ఈ విధంగా. ఆహ్, ప్రతి దానిలో కూడా ఎందుకంటే హ్మ్, నాకంటూ సపరేట్‌గా ఏమి ఉండదు కాబట్టి నేను అన్నీ పట్టుకోవాల్సిందే, అన్నీ చేయాల్సిందే. ప్రతి వస్తువు పట్టుకుంటాం కదండీ! ఇప్పుడు కొన్ని వస్తువులు పట్టుకోకపోయినా బీరువా అలాంటివి మిగతావన్నీ పట్టుకుంటాం కదా! సో, అందుకని చెప్పేసి ప్రతి షెల్ఫు బెడ్‌రూమ్స్‌లో గానీ, ప్రతి షెల్ఫ్ నేను ఎక్కడైతే టచ్ చేశానో ఈవెన్ బాత్రూమ్స్‌లో కూడా ఆహ్, వెళ్ళేసేసి పసుపు అంటే లోపలికి వెళ్ళండి పూజ చేసుకోవాలి కదా! ఆహ్, అందుకని చెప్పేసి అట్లా క్లీన్ చేసుకుంటాననమాట. మొత్తం పసుపు నీళ్ళు జల్లుకొని ఆ తర్వాత మనకు ఏదైనా సరే క్లీన్ చేస్తాను. ఆహ్, స్నానం కూడా నేను చేసేటప్పుడు పసుపు నీళ్ళతోనే స్నానం చేసి క్లీన్ చేసే రోజు చేస్తాననమాట. సో, ఇక్కడైతే దేవుడి పటాలన్నిటిని ఫస్ట్ తడిగుడ్డతో క్లీన్ చేసి ఆ తర్వాత ఆ టిష్యూ పేపర్‌తో క్లీన్ చేస్తానండి. సో, నేను మీకు ఇక్కడ చూపిస్తుంది ఆహ్, టైం వచ్చేసరికి నాకు తెలిసి నైన్ ఓ క్లాక్ అయిందండి ఈ టయానికి. అప్పటికి ఆహ్, నాకు ఇంత మటుకు అయిందనమాట. ఓన్లీ పటాలను డెకరేషన్ చేయటం. ఈసారి అయితే పటాలని కొంచెం పైన హ్యాంగ్ చేసుకున్నానండి. కొన్ని మొన్న నేను చూపించాను కదా! అది స్టిక్కర్స్ అవి, ఆహ్, సో, వాల్ హ్యాంగర్స్. సో, దాన్ని పెట్టుకొని ఈసారి అయితే పటాలు క్రియేట్ పెట్టుకున్నాను. నాకైతే బాగానే ఉన్నట్టు అనిపించిందండి. కర్టెన్స్ కూడా నేను మా ఇంట్లో హ్యాంగ్ చేశాను. కర్టెన్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. సో, ఇంకా దేవుడి పటాలు కూడా అలా హ్యాంగ్ చేశాను. ఈసారి అయితే స్వామి అమ్మవార్లకు కూడా బొట్లు కూడా మార్చుకున్నానండి. ఆహ్, ఆహ్, శివుడికైతే శివుడు, వెం వెం వినాయకుడు ఆహ్, వీళ్ళందరికేమో అడ్డబొట్లు పెట్టుకున్నాను. వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి, రాముల వారికి ఇలాగేమో ఆహ్, నిలువు బొట్లు పెట్టానండి. అమ్ అమ్ దేవుడి పటాల కంట మనం ఎప్పుడూ కూడా పసుపు కుంకుమలు అమ్మవారికైతే పెట్టొచ్చంట గానీ ఆహ్, అయ్యవారికైతే పెట్టకూడదంట. సో, అందుకని నేను అసలు ఎప్పుడు పసుపు పెట్టనండి. స్వామివారికైనా, అమ్మవారికైనా గంధం అను కుంకుమ బొట్లు పెట్టుకుంటాను. సో, నేను ఎప్పుడూ అదే ఫాలో అవుతాను. సో, ఈసారి ఏంటంటే ఆహ్, ఏ దేవుడికి ఎట్లా పెట్టాలి, ఎప్పుడైతే అందరికీ రౌండ్‌గానే పెట్టేస్తాననమాట. సో, ఈసారి నాకు తెలిసింది కాబట్టి ఈసారి అయితే దేవుడి పటాలన్నీ అలా పెట్టినాను. కానీ పటాలు కూడా చాలా అందంగా అనిపించినాయి. సో, ఆ తర్వాత నేనైతే ఇంకా గడపలు క్లీన్ చేశానండి. నాకు ఇంకా ఇవన్నీ క్లీన్ చేయకపోతే నాకు దేవుడి దగ్గరికెళ్ళి పూజ చేయాలనిపించదనమాట. అవన్నీ అట్లా అట్లా మడ్డి మడ్డిగా ఉండేసి మనం పూజ చేస్తే నాకు మనస్ఫూర్తిగా ఉండదు. అందుకని ఒకవేళ ఆ రోజు పూజ అన్నా స్కిప్ చేస్తానేమో గానీ ఆహ్, క్లీన్ చేయకుండా మాత్రం పూజ చేయను. సో, గడప అయితే చక్కగా పసుపు రాసుకొని బొట్లు పెట్టేసుకున్నాను. సో, ఇంకొచ్చేసరికి తులసమ్మ మంగళవారం, శుక్రవారం కాకుండా ఎప్పుడైనా క్లీన్ చేసుకోవచ్చు కాబట్టి తులసమ్మను కూడా, సో, తులసమ్మ కూడా చక్కగా బొట్లు పెట్టేసుకొని తులసమ్మను కూడా రెడీ చేసేసుకున్నాను. అమ్మవారికి అలా బొట్లు పెడుతుంటే నాకైతే అమ్మ కూర్చున్న అమ్మే నా దగ్గర కూర్చొని ఉన్నట్టుగానే భావిస్తానండి నేను. ఆహ్, అట్లా భావించి నేను హ్మ్, చాలా సుకుమారంగా పెడతాను. గట్టిగా కూడా వంచననమాట తులసి కొమ్మల్ని. చాలా జాగ్రత్తగా మెల్లగా వంచేసి మెల్లగా అద్దుతా ఉంటాను కుంకుమ బొట్లు గానీ, పసుపు బొట్లు గానీ. హ్మ్. సో, అందుకని ఆహ్, కొంచెం నిదానంగానే చేసుకోవాలి. అమ్మ ఉన్నట్టుగానే భావించాలండి మనం. మనం ఏదో చెట్టే కదా లాగేద్దాం అని కాకుండా మనస్ఫూర్తిగా ఎలా అంటే మన మనసు అమ్మ అక్కడ కూర్చొనుంది, అమ్మనే మనం కూర్చొనుంది, అమ్మకే మనం బొట్టు పెడుతున్నాము, అమ్మ కాళ్ళకి పసుపు రాస్తున్నాము అని భావించి చేయండి. ఎంత బాగా వస్తుందో ఆ పూజ అనేది. ఆహ్, హ్మ్, ఆ కుండీకి కూడా ఆహ్, నామము అను శంకు చక్రాలు వేశా కానీ అంత సాటిస్ఫాక్షన్ లేదనమాట. ఆ! సో, ఇంత మటుకు అయిన తర్వాత ఒక్కసారి కిచెన్‌లోకొచ్చి చూడండి ఎలా ఉందంటే, నా కిచెన్ చూస్తే నాకే ఆహ్, కొంచెం చాలా క్లమ్జీగా అసలు ఏ వస్తువు అక్కడే ఉంది. ఈరోజు ఏంటంటే కిచెన్ జోలికి రాలేదనమాట. ఓన్లీ మా బాబుకి బాక్స్ పెట్టేసేసి పక్కకొచ్చేసాను. ఇంకా వాడికి టిఫిను అన్నీ వేసేసి అంతా చూసారు కదా! మొత్తం ఎక్కడ వస్తువులు అక్కడే పెట్టాననమాట. ఏమి సర్దుకోలేదు ఈరోజు.
ఆహ్, ఏంటంటే నేను ఇంకా అన్నీ పట్టుకోననమాట. దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు అక్కడే అయిపోవాలని చెప్పేసి. సో, అదంతా క్లమ్జీగా ఉంది. అలా ఉండి మళ్ళీ నాకు మనసు రాలేదు పూజ చేసుకోవటానికి. సరే అని చెప్పేసి ఇంకా మొత్తం మళ్ళీ అన్నీ సర్దేసుకొని, క్లీన్ చేసుకొని, ఇల్లంతా ఊడ్చేసుకొని, మళ్ళీ గూడా గిన్నెలుంటే అవన్నీ కడుక్కొని, మళ్ళీ ఇంకోసారి స్నానం చేసి, అప్పుడు పూజ దగ్గరకొచ్చాననమాట. సో, ఈరోజు నేను పెట్టిన థంబ్‌నెయిల్‌లో ఏంటంటే రాక్షస పూజ అని పెట్టాను. సో, మీరందరూ రాక్షస పూజ ఏంటి? రాక్షసులకి ఏమైనా చేసావా పూజ అనుకుంటారేమో. యాక్చువల్‌గా అండి మనం చేసే పూజ అనేది నిజం చెప్పాలంటే తెల్లవారుజామున సూర్యుడు తెల్లవారుజామునైనా చేయాలి. లేదంటే గనక సూర్యుడు ఉదయించే లోపల మన ఇంట్లో దీపం అనేది వెలుగుతా ఉండాలనమాట. అది కరెక్ట్ పద్ధతి. దేవుణ్ణి కరెక్ట్ సమయంలో మనం పూజించాలంటే నిజమైన సమయం అయితే అదే. మనకేంటంటే మనకి కాలానుగుణంగా కొన్ని పనులు అవ్వట్లేదని చెప్పి కొంతమంది ఈరోజు లేట్‌గా లెగిసి చేస్తున్నాం కానియండి, సరైన సమయం అయితే అయ్యి అది. లేదు అటు ఇటు కాకపోతే కొంచెం పిల్లలు చిన్న పిల్లలు అవ్వటం వల్ల గానీ, లేతే వేరే పెద్దవాళ్ళు ఉండటం వల్ల గానీ, ఆ టైం కుదరకపోతే అట్‌లీస్ట్ పది లోపలైనా పూజ చేసుకోవచ్చు. కానీ ఈరోజైతే నేను 11:30కి చేశాను. సో, పది దాటిన తర్వాత చేస్తే ఆ పూజ అయితే రాక్షస పూజ అంటారంట. సో సో, మరి రాక్షస పూజ అని తెలిసి ఎందుకు చేశారని అడగొచ్చు మీరిక్కడ. ఆహ్, సో, ఇల్లంతా క్లీన్ చేసుకున్నానండి. చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇల్లు మొత్తం బాగా నీట్‌గా అనిపించింది. ఒక్క ఇంట్లో దీపం అనేది ఒక్కటే నాకు లోటుగా అనిపించిందనమాట. ఆహ్, సో, ఏదైతే ఏమైందిలే దీపం ఒక్కటి వెలిగించుకుందాం. మిగతా ఏమి స్తోత్రాలు ఏమీ చదువుకోలేదు ఈరోజు. ఆహ్, అమ్మని మనస్ఫూర్తిగా మనసులో తలుచుకుంటా నేను ఇక్కడైతే పూజ చేసుకున్నాను. ఆహ్, దీపారాధన మాత్రమే చేశాను. ఇంకా లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా స్తోత్రాలు ఆ టైంలో చ చదవకూడదులే అని చెప్పేసి ఇంక నేనైతే ఏం చేయలేదండి. సో, అమ్మవారికి, ఇంట్లో దేవుళ్ళందరికీ ధూపం చూపించాను. ధూపం చూపిచ్చి, ఆ తర్వాత ఇల్లంతా గూడా మళ్ళీ మొత్తం ధూపం వేసుకున్నానండి. చాలా మంచిది ఇంట్లో ధూపం వేసుకుంటే మంచి సువాసనలు వెదజల్లుతా ఉంటాయి. అంతేకాకుండా ఆ మంచి సువాసనకి మనలో గూడా ఒక పాజిటివ్‌నెస్ అనేది పెరుగుతుందనమాట. మనలో ఉన్న నెగెటివ్ అనేది పోతా ఉంటుంది. అంటే ధూపానికే పోతుందా అంటే మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే మనకి ఇల్లు గాని, ఆహ్, ఇంట్లో పరిసరాలు గాని ప్ర అంతా గూడా ప్రశాంతంగా ఉన్నప్పుడు మనలో పాజిటివిటీ అనేది అలాగా బావుంటుంది. ఇల్లు చిందరవందరగా ఉంటే మనకెప్పుడు కొంచెం చిరాగ్గా, కోపంగా ఎట్లా ఉంటామో, మనం గూడా అదే విధంగా ప్రశాంతంగా ఉంటామనమాట. ఆ స్మెల్‌కి గానీ, లేదంటే ఆ ఇంట్లో మంచి ప్రశాంతమైన వాతావరణం ఉండటం వల్ల అలా అనిపిస్తా ఉంటుంది. సో, అందుకని ధూపం వేసుకుంటే నేనైతే శుక్రవారం నాడు, మంగళవారం నాడు ఎక్కువ వేస్తానే ఉంటానండి నాకు నచ్చినప్పుడల్లా గూడా. సో సో, ఈ విధంగా అయితే ఇల్లంతా కూడా ధూపం వేసేసుకున్నాను. ఇల్లు చూడంగానే చాలా ప్రశాంతంగా అనిపించిందనమాట నాకైతే ఇప్పుడు. ఆహ్, మార్నింగ్ అంతా ఎక్కడ వస్తువులు అక్కడే ఉండి కొంచెం చిందరవందరగా అనిపించింది. ఆ తర్వాత తులసమ్మకు కూడా వేసుకున్నానండి. ధూపం వేశాను. ఆహ్, చక్కగా ఇల్లంతా కూడా చూపిస్తే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది మన ఇంట్లో ఇంక్రీజ్ అవుతుంది. ఆ స్మెల్‌కి మనకు కూడా చాలా బావుంటుందనమాట. సో, ఇక్కడంతా అయిపోయిన తర్వాత చక్కగా ఆహ్, ఇక్కడ ధూపం వేసుకున్న తర్వాత చక్కగా మెయిన్ దర్వాజాకండి మనకి మనం గడప దాటి ఏదైనా సరే మనతో పాటు లోపలికి రావాలన్నా, మనం లోపలికి రావాలన్నా దర్వాజా దాటే కాబట్టి, సో, మెయిన్ గుమ్మానికి కూడా కమ్మ చక్కగా అలాగా మనం ధూపం చే ఇచ్చుకోవాలి. శుక్రవారం నాడు గానీ, ఇలాగ మిగతా రోజులు గానీ, ఇట్లా డేట్స్ అయిపోయినప్పుడు గానీ, లేదా శుక్రవారము, శనివారము ఇట్లాగా మన ఇష్టమండి. రోజు వేసుకున్నా కూడా మంచిదే చెప్పాలంటే కూడా. సో, రోజు అంటే అన్ని పనుల మధ్య కుదరదేమో కాబట్టి నేనైతే శుక్రవారం నాడు ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అయితే కంపల్సరీగా ధూపం వేస్తాను. ఆ తర్వాత తులసమ్మకి హ్మ్. సారీ అండి. గొడ గడపకి కూడా ధూపం పెట్టేసేసి, ఇంకా ఆ ధూపాన్ని తీసుకొచ్చి ఇట్లాగా గుమ్మంలో ఒక దగ్గర పెడతానండి. చక్కగా ఇల్లంతా కూడా మంచిగా స్మెల్ వస్తది. ఆహ్, తలుపులు గనక మొత్తం వేసేస్తే గనక ఇల్లంతా కూడా పొగ పట్టేసిద్దనమాట. అదొక రకంగా పొగ బారిపోయినట్టుగా బావుంటది. అదొక హ్మ్, ఆహ్, పిల్లలు చిన్నప్పుడు అలా చేసేదాన్ని. పిల్లలు చాలా ఇష్టపడేవాళ్ళనమాట. మంచొచ్చింది, మంచొచ్చిందని మా పిల్లలు అలా ఆడుకునేవాళ్ళు. ఆహ్, సో, ఈరోజైతే ఇలా చేసుకున్నానండి. లేట్‌గా చేసుకున్నా కూడా చాలా బావుంది నాకైతే. ఆహ్, సో, ఇదంతా అయిపోయిన తర్వాత హ్మ్, ఎలాగా లేట్‌గా చేసామని నాకు ఫీలింగ్ అయితే లోపల ఉంటుంది కదా! ఆహ్, ఎందుకంటే ఫస్ట్ నుంచి చాలా రోజుల నుంచి ఈ మధ్య కాలంలో నేను లేట్‌గా చేయట్లేదు కాబట్టి ఆహ్, అలా అనిపించిందనమాట. సో, ఈరోజు చిన్న ముగ్గు వేశానండి. కానీ నాకెందుకో చాలా బాగా నచ్చింది ఈరోజు ముగ్గయితే. చిన్నదేసినా కూడా చాలా కళగా అనిపించింది ముగ్గు. ఆహ్, మిగతా రోజుల కంటే కూడా మిగతా రోజులు పెద్ద ముగ్గేసినా నాకెందుకో ఈరోజు మాత్రం చిన్నదేసినా కూడా చాలా అందంగా అనిపించిందనమాట ఏసిన చిన్న ముగ్గయితే. ఆహ్, నాకు అయితే బాగా నచ్చింది. మీకెలా ఉందో కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈరోజైతే అన్నిట్లో లేట్ అయినా కూడా కొంచెం అన్నీ నింపాదిగా చేసుకున్నానండి. పనులన్నీ కూడా ప్రశాంతంగా చేసుకున్నాను. ఆ తర్వాత మా హస్బెండ్ ఇదంతా అయిపోయింది. మా హస్బెండ్ ఫోను చేశారనమాట. ఫోను చేసి తీసుకో డబ్బులు తీసుకొచ్చి చేతికిచ్చేశారు. రూ. పది కొత్త నోట్లనమాట. ఆహ్, నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. పూజ అయిపోగానే పూజ అయిపోయి కిందకి వెళ్తున్నాను. ఫోను చేసి కీస్ ఇవ్వమన్నారని చెప్పి కిందకి వెళ్ళాను. తీసుకొచ్చి హ రూ. పది నోట్స్ కొత్తవి పెట్టారనమాట. సరే అని చెప్పేసి దేవుడి దగ్గర ఇప్పుడే కదా పూజ అయిందని చెప్పేసి దేవుడి దగ్గర పెట్టుకొని పూజ చేసుకున్నానండి. సో, ఈరోజు ఇదే అండి నా వ్లాగ్ అయితే నేను చేసిన పనులు. సో, మార్నింగ్ 4:30కి లేచినా నా పనులు అవ్వకపోవటానికి కారణం అయితే ఇదే అనమాట. ఎందుకంటే ఎక్కువ పనులు దేవుడి పని కాబట్టి దేవుడి పని అనేది ఎప్పుడు శ్రద్ధగా చాలా హ్మ్, టైం స్పెండ్ చేసి చేస్తాననమాట. సో, ఈరోజైతే నేను చేసిన పనులు ఇవి. సో, మీకు ఎలాగ అనిపించింది ఈరోజు మన వ్లాగ్ అయితే కామెంట్ సెక్షన్‌లో తప్పకుండా కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. సో, ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే గనక మీ యొక్క కం సజెషన్స్ అనేవి నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. హ్మ్. వీడియో నచ్చింది అనుకుంటే గనక మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. సో, వీడియో చివర్లో చెప్తున్న విషయం ఏంటంటే నేను వీడియో ముందు చెప్పాల్సిన విషయం అనమాట ఇదైతే. సో, వీడియోనైతే స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. ఇక్కడి దాకా చూసారంటే ఏదో ఒక పాయింట్ నచ్చన్నా ఉండొచ్చు, నచ్చకపోయినా ఉండొచ్చు. సో, నచ్చుంటే గనక ఏ పాయింట్ నచ్చిందని కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చకపోయినా పర్వాలేదండి. ఏది ఆహ్, చేంజ్ చేసుకోవాలి నేను అన్న విషయాన్ని కూడా నాకు కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. మీ యొక్క వాల్యుబుల్ సజెషన్ అనేది నేను కంపల్సరీగా తీసుకుంటాను. అందరూ బావుండాలి. అందరూ.